అండి, వంటలు అయితే రెడీ అవుతున్నాయి అన్నమాట. చిన్నమ్మ పిన్ని గారెలేస్తుంది. వంట అంతా అయిపోయింది ఆల్మోస్ట్ అంతా కూడాను. స్వామికి ఇరుముడు అవ్వలేదు, గుళ్ళో ఉన్నాడు అనమాట. మేము అటు ఇటు తిరుగుతున్నాం, గుడి దగ్గరే కాబట్టి. చూడండి చుట్టాలు వచ్చారు, ఎంతమంది వచ్చారు, అందరూ మీకు తెలిసిన వాళ్ళే. అమ్ములు, తులసి, జ్యోతి, వర్షు, మా నాయనమ్మ. చూసారా చీకట్లో కూడా ఎంత తెల్లగా కనపడుతుందో, ఎంత కలర్ ఉంది ముసలైపోయినా కూడా ఫుల్ కలర్ అనమాట. ఆ కలర్ మాకు ఎవ్వరికి రాలేదు.
నాయనమ్మ సీక్రెట్ ఏందో మాకు చెప్పొచ్చు కదా.
ఇంకా స్వాములు వెళ్ళారు కాబట్టి ఇల్లంతా పూలు అనమాట. నాకు ఎంతమంది హెల్ప్ చేస్తున్నారో చూడండి. ఈనకుండా పొయ్యి మీద అన్నం వండుతున్నారు. ఒకరు గిన్నెలు కడుగుతున్నారు, ఒకళ్ళు ఏమన్నా. గుడి దగ్గరే కాబట్టి అక్కడే ఇరుముళ్ళు అనమాట. మధ్యలో ఇంట్లో పనులు చేసుకొని వెళ్దామని వచ్చేసాము. అదనమాట, అన్నం పెట్టారు.